హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, Bhimavaram rich వాటానికి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒక ఏడు పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో పడుతున్న పుంజు పెట్టెలు వాటి ఫాదర్ మదర్గా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం ఏడు పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే రెండు నెలల పదిహేను రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్. సన్నమొహాలు, సన్నకాళ్ళు, మంచి వాటాలు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే రెండు నెలల పదిహేను రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఏడు పిల్లలు ఉన్నాయి. ఐదు పుంజు పిల్లలుగా, రెండు పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పారు. బల్క్లో ఏడు పిల్లలు కలిపి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరగా బ్రదర్ మనకి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.